idtv మన ఉనికి మన వాణి.
సంగీత ప్రపంచంలో సంచలనాన్ని సృష్టించిన సింగర్ కల్పన అఘాయిత్యంపై ఆమె కూతురు దయ స్పందించిన విషయం తెలిసిందే. మీడియాలో వస్తున్నట్టుగా తన తల్లి ఎలాంటి అఘాయిత్యానికి ప్రయత్నించలేదని, తమ కుటుంబంలో అంతా సంతోషంగా ఉన్నామని తెలిపింది. నిద్ర మాత్రల డోసు ఎక్కువగా వేసుకున్న కారణంగానే ఇలా జరిగిందని, దయచేసి మీడియాలో తన తల్లి గురించి తప్పుడు వార్తలు ప్రచారం చేయవద్దని వేడుకుంది. కొన్ని రోజుల్లో కల్పన కోలుకుంటారని, త్వరలోనే అందరి ముందుకు కల్పన వచ్చి మాట్లాడతారని స్పష్టం చేసింది. ఇదిలా ఉండగా ఈ రూమర్లకు చెక్ పెడుతూ ఒక వీడియో రిలీజ్ చేశారు కల్పన. ఆ వీడియోలో కల్పన మాట్లాడుతూ నిద్ర మాత్రల వల్ల అపస్మారక స్థితిలోకి వెళ్ళానని, తనకు తన భర్త మధ్య ఎలాంటి సమస్యలు లేవని స్పష్టం చేశారు. నాకు నలభై ఐదేళ్లు, నా భర్త ప్రోత్సాహంతో ఈ వయసులోనూ పిహెచ్డి, ఎల్ఎల్బి చదువుతున్నా, మ్యూజికల్గా అప్డేట్ అవుతున్నా. ఒత్తిడి వల్ల నిద్ర పట్టకపోవడంతో డాక్టర్ సూచనతో మెడిసిన్ వాడుతున్నా, దాని డోస్ ఎక్కువ కావడంతో అపస్మారక స్థితిలోకి వెళ్ళా అని తాజాగా ఓ వీడియోలో చేశారు.
నమస్కారం, నేను మీ కల్పన రాఘవేందర్ని. న్యూస్లో, మీడియాలో నా గురించి, నా భర్త గురించి ఒక తప్పైన ఒక విషయం సర్క్యులేట్ అవుతుంది. దాని మీద ఒక క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో నేను చేస్తున్నానండి. First of all I have to say I'm forty five years old. ఈ ఏజ్లో నేను పిహెచ్డి చేస్తున్నాను, ఎల్ఎల్బి చదువుకుంటున్నాను, అన్నీ మా హస్బెండ్ ఎంకరేజ్మెంట్ వల్ల. సో చాలా విషయాలు చేస్తున్నాను. And for today's musical industry I'm trying to update myself. I'm trying to do different kinds of concerts. ఇవి అన్ని స్ట్రెస్ వల్ల నాకు అసలు నిద్ర పడట్లేదు. చాలా సంవత్సరాలు నిద్ర రాకుండా కష్టపడుతున్నాను. సో డాక్టర్ దగ్గర ఇన్సోమ్నియా ఇష్యూస్కి ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు నాకు కొన్ని ప్రిస్క్రిప్షన్ ఇచ్చారు. ఆ ప్రిస్క్రిప్షన్లో ఉన్న మెడిసిన్ ఆ పర్టికులర్ డే డోసేజ్ కొంచెం ఎక్కువ తీసుకున్నాను కాబట్టి స్పృహ తప్పి అన్కాన్షియస్ పొజిషన్కి, స్టేట్కి వెళ్ళిపోయాను.